Man of masses NTR, Janhvi Kapoor నటించిన బ్లాక్ బాస్టర్ movie devara. ఈ సినిమా సెప్టెంబర్ 27న విడుదలైంది. మొదటి రోజు నుంచి బాక్సాఫీస్ రికార్డులను బ్రేక్ చేస్తూ కలెక్షన్స్ మోత మోగిస్తుంది. రోజు రోజుకు సినిమాకు కలెక్షన్స్ పెరుగుతున్నాయి. ఎన్టీఆర్ ఆరేండ్ల తరువాత తారక్ సోలో హీరోగా వస్తుండటంతో ఫ్యాన్స్ అంచనాలు ఆకాశానికి అంటాయి. దాదాపు 300 కోట్ల రూపాయలు బడ్జెట్తో నిర్మించిన ఈ movie డీసెంట్ టాక్, పాజిటివ్ రివ్యూలతో దేవరకు ఆడియన్స్ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. 3 రోజులుగా బాక్సాఫీస్ షేక్ అయ్యేలా వసూళ్లను అందుకుంటుంది. మరి 4 రోజులకు ఎంత కలెక్ట్ చేసిందో ఇప్పుడు తెలుసుకుందాం. టాలీవుడ్ ఇండస్ట్రీలో devara మానియా కొనసాగుతుంది. ఎక్కడ చూసినా ఇదే మాట వినిపిస్తుంది. ఈ movie కి మాస్ డైరెక్టర్ కొరటాల శివ దర్శకత్వం వహించగా, NTR arts, Yuvasudha arts banners పై నందమూరి కళ్యాణ్ రామ్, సుధాకర్ మిక్కిలినేని సంయుక్తంగా దాదాపు 300 కోట్ల బడ్జెట్తో నిర్మించారు. ఈ సినిమా బడ్జెట్ ఎప్పుడో కలెక్ట్ చేసింది. ప్రస్తుతం భారీ కలెక్షన్స్తో దూసుకుపోతుంది. ఆరేళ్ల తర్వాత jr ntr సోలో హీరోగా వస్తుండటంతో గతంలో తారక్ ఏ సినిమాకు రానంత బజ్ దేవరకు క్రియేట్ అయింది. ఊరమాస్ లుక్లో ఎన్టీఆర్ కనిపించడం, అలాగే అదిరిపోయే యాక్షన్ సీన్స్, ఇంకా చెప్పాలంటే గూస్ బంప్స్ తెప్పిస్తున్న బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ సినిమాకు హైలైట్ అయ్యింది. అందుకే సినిమా సక్సెస్ను అందుకుంది. ఇక devara కలెక్షన్స్ విషయానికొస్తే మొదటి రోజు ఏకంగా రూపాయలు 172 కోట్లు రాబట్టింది. రెండో రోజు రూపాయలు 243 ప్లస్ గ్రాస్ రాబట్టిందని devara టీం అధికారికంగా ప్రకటించారు. 3 రోజులకు గాను 304 కోట్ల గ్రాస్ను రాబట్టింది. 1900 షోలకు అడ్వాన్స్ బుకింగ్ రూపంలో 9 కోట్ల షేర్ గ్రాస్ వసూళ్లను రాబట్టింది. ఇండియా వైడ్గా 16 కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్లను అడ్వాన్సుగా నమోదు చేసింది. devara సినిమాకు ఇండియా మొత్తం కలిపి రూపాయలు 30 కోట్లు రాబట్టింది. రెండో రోజు అన్ని ప్రాంతాల్లో కూడా బ్రేక్ ఈవెన్ కలెక్షన్స్ అందుకుంది. రూపాయలు 243 కోట్లు వసూలు చేసి రికార్డు బ్రేక్ చేసింది. ఇక మూడో రోజుకు గాను మరో 45 కోట్లు పెరిగినట్లు తెలుస్తుంది. అంటే మొత్తంగా దాదాపు రూపాయలు 304 కోట్లకు పెరిగింది. ఇక నాలుగవ రోజు ఘోరంగా పడిపోయాయి. సండేతో పోల్చితే నియర్లీ దాదాపు 70 నుంచి 75 వరకు శాతం టికెట్ సేల్స్ డ్రాప్ అయ్యాయి. అలాగే ఆఫ్లైన్ టికెట్ సేల్స్ పరంగా కూడా డ్రాప్స్ కనిపించింది. రూపాయలు 320 కోట్ల వరకు వసూలు చేసిందనే టాక్ వినిపిస్తుంది. మరి ఎంత వసూలు చేసిందో చూడాలి.
ఇక ఇప్పటిలో ఈ సినిమాకు పోటీగా ఒక్క సినిమా కూడా లేకపోవడంతో ఇదే జోరుతో devara కలెక్షన్స్ మరింత పెరిగే అవకాశం ఉన్నట్లు సమాచారం. ఇక ఎన్టీఆర్ ప్రస్తుతం తన తర్వాత సినిమాలతో బిజీ అయ్యాడు. మొదటి వీకెండ్లోనే ప్రపంచవ్యాప్తంగా రూపాయలు 304 కోట్ల గ్రాస్ కలెక్షన్లు రాబట్టి రికార్డ్ క్రియేట్ చేసింది. సినిమాను ఇంతటి విజయవంతం చేసిన అభిమానుల కోసం ఒక కానుకను ఇవ్వాలని మేకర్స్ ప్లాన్ చేస్తున్నారు. ఈ క్రమంలో ఒక భారీ సక్సెస్ మీట్ను అభిమానుల సమక్షంలో జరపాలని వారు ప్లాన్ చేస్తున్నట్లు ఇండస్ట్రీలో టాక్ వస్తుంది. 25 ఏళ్ల నాటి ఫోటో షేర్ చేసిన స్టార్ హీరోయిన్ ఎవరో గుర్తుపట్టారా? devara సక్సెస్ మీట్ను ఏర్పాటు చేసేందుకు మేకర్స్ కార్యాచరణ ప్రారంభించారట. ఈ క్రమంలో లొకేషన్ కోసం వారు సెర్చింగ్ కూడా మొదలు పెట్టేశారట. అయితే ఈ కార్యక్రమాన్ని హైదరాబాద్లోనే ఒక భారీ బహిరంగ ప్రదేశంలో ఈ ఈవెంట్ను నిర్వహించాలని ప్లాన్ చేస్తున్నారట. ఈ కార్యక్రమానికి ఫ్యాన్స్ భారీగా రానున్నారని, అందుకు తగ్గట్లు ఏర్పాట్లు చేయాలని ప్లాన్ చేస్తున్నారట. ఈ అంశంపై మేకర్స్ నుంచి త్వరలోనే ఓ క్లారిటీ రానుంది. ఎన్టీఆర్ నుంచి సింగిల్ సినిమా వచ్చి సుమారు 6 ఏళ్లు అయింది. దీంతో ఆయన్ను ప్రత్యక్షంగా చూడాలని అభిమానులు భావించారు. దీంతో మేకర్స్ కూడా సెప్టెంబర్ 22న హైదరాబాద్ నోవాటెల్లో ప్రీ రిలీజ్ ఈవెంట్ను ఏర్పాటు చేశారు. అయితే పరిమితికి మించి అభిమానులు రావడంతో వేదిక ప్రాంగణంలో గందరగోళ పరిస్థితి నెలకొంది. దీంతో నిర్వాహకులు కార్యక్రమాన్ని రద్దు చేశారు. ఆ సమయంలో తమ దేవరను చూడలేకపోయామే అనే తీవ్ర నిరుత్సాహంతో అభిమానులు వెనుదిరిగారు. అందుకుగాను వారిలో సంతోషం నింపేందుకు devara టీం ఇలా కార్యక్రమాన్ని ఏర్పాటు చేయాలని మేకర్స్ ప్లాన్ చేస్తున్నారని తెలుస్తోంది. ఇప్పటికే వరల్డ్ వైడ్గా 300 రూపాయలు కోట్లకు పైగా గ్రాస్ రాబట్టిన ఈ చిత్రం 500 కోట్ల మార్క్ దిశగా దూసుకుపోతోంది. దీంతో ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఫుల్ ఖుషీగా ఉన్నారు. ఇప్పుడు వారి ఉత్సాహాన్ని రెట్టింపు చేసే మరో న్యూస్ వినిపిస్తోంది. devara కలెక్షన్స్. అనిరుద్ సంగీతం అందించిన devara చిత్రంలో అన్ని పాటలు మెప్పించాయి. ముఖ్యంగా దావుదీ అనే డ్యాన్స్ నెంబర్లో ఎన్టీఆర్ స్టెప్పుల కోసం ఫ్యాన్స్ ఎంతగానో ఎదురుచూస్తున్నారు. అయితే అనూహ్యంగా ఈ సాంగ్ని ట్రిమ్ చేసి సినిమాని విడుదల చేశారు. దీంతో అభిమానులు నిరాశ చెందారు. అయితే ఇప్పుడు అభిమానుల్లో మళ్లీ ఆనందం నింపడానికి devara చిత్ర బృందం సిద్ధమవుతోంది. సెకండాఫ్లో దావుదీ సాంగ్ని యాడ్ చేస్తున్నారని, శుక్రవారం నుంచి అనగా అక్టోబర్ 4 నుంచి థియేటర్లలో ఈ సాంగ్ సందడి చేయనుందని సమాచారం. movie టీం తీసుకున్న ఈ నిర్ణయం ఫ్యాన్స్లో ఉత్సాహం నింపడంతో పాటు వసూళ్లు పెంచుతుంది అనడంలో సందేహం లేదు.
దావుడి సోన్ ప్రస్తుతం థియేటర్లలో ఇతర పెద్ద సినిమాలేవీ లేవు. దానికి తోడు అక్టోబర్ 2న గాంధీ జయంతి కాగా అక్టోబర్ 3 నుంచి దసరా సెలవులు. దీంతో ఫ్యామిలీ ఆడియన్స్ థియేటర్ల బాట పట్టే అవకాశముంది. ఇక దావుదీ సాంగ్ యాడ్ అయితే ఎన్టీఆర్ డాన్స్ కోసమైనా ఫ్యాన్స్ మరోసారి సినిమా చూడాలనుకుంటారు. ఈ లెక్కన devara కలెక్షన్ల జోరు ఇప్పట్లో తగ్గే ఛాన్స్ లేదు. దానికి తోడు అక్టోబర్ 2న గాంధీ జయంతి కాగా అక్టోబర్ 3 నుంచి దసరా సెలవులు. దీంతో ఫ్యామిలీ ఆడియన్స్ థియేటర్ల బాట పట్టే అవకాశముంది. ఇక దావుదీ సాంగ్ యాడ్ అయితే ఎన్టీఆర్ డాన్స్ కోసమైనా ఫ్యాన్స్ మరోసారి సినిమా చూడాలనుకుంటారు. ఈ లెక్కన devara కలెక్షన్ల జోరు ఇప్పట్లో తగ్గే ఛాన్స్ లేదు. jr ntr 6 సంవత్సరాల తర్వాత సోలో హీరోగా నటించిన చిత్రం devara. విడుదలైన 3 రోజుల్లోనే 304 కోట్ల రూపాయలు కలెక్షన్లు కొల్లగొట్టి 500 కోట్ల రూపాయలు క్లబ్లోకి అడుగుపెట్టేందుకు దూసుకుపోతోంది.
కొరటాల శివ దర్శకత్వంలో వచ్చిన ఈ సినిమాను అనిరుధ్ రవిచందర్ అందించిన బీజీఎం పెద్ద ప్లస్ పాయింట్ అయింది. సినిమాను తారక్ తన భుజ స్కంధాలపై మోయగా ఆయనకు తనవంతుగా అనిరుధ్ సాయం చేశాడు. జాన్వీ కపూర్ హీరోయిన్ గా నటించింది. కానీ సినిమా విడుదలైన తర్వాత ప్రేక్షకులంతా నిరాశకు గురయ్యారు. జాన్వీ సన్నివేశాలు యాడ్ చేస్తున్నారు.
జాన్వీ సన్నివేశాలు చాలా తక్కువగా ఉండటమే అందుకు కారణం. దీంతో జాన్వీ కపూర్కు సంబంధించిన కొన్ని సన్నివేశాలను దేవరలో యాడ్ చేయబోతున్నారు. అలాగే సినిమా విడుదలవడానికి ముందు దావూదీ పాట అందరినీ ఆకట్టుకుంది. సామాజిక మాధ్యమాల్లో ఈ పాట పెద్ద సంచలనాన్ని సృష్టించింది. తీరా సినిమా విడుదలైన తర్వాత ఎక్కడ వెతికినా ఈ పాట మాత్రం కనపడలేదు. ఎందుకు తీసేశారో అభిమానులకు అర్థం కాలేదు. ఎడిటింగ్లో పాటను తీసేశారు. దసరా నుంచి దావుదీ పాటను కూడా యాడ్ చేయబోతున్నారు. దావుదీ పాటను యాడ్ చేస్తున్నారు. విజయదశమి నుంచి జాన్వీ సన్నివేశాలతో పాటు దావుదీ పాట కూడా ఉండటంతో దేవరకు ఇంకా బాగా హైప్ వస్తుందని భావిస్తున్నారు. ప్రస్తుతం ఈ విషయం హాట్ టాపిక్గా మారింది. దసరా ఎప్పుడు వస్తుందా? దావూదీ పాటను ఎప్పుడు చూద్దామా అనే ఆతృతలో ఎన్టీఆర్ అభిమానులున్నారు. దీనిపై త్వరలోనే సినిమా యూనిట్ నుంచి అధికారిక ప్రకటన రాబోతోంది. అక్టోబరు 2 గాంధీ జయంతి కావడంతో కలెక్షన్లు పెరుగుతాయని, తర్వాత నుంచి 12వ తేదీ వరకు వరుసగా విజయదశమి సెలవులు ఉండటంతో కలెక్షన్లకు ఇబ్బంది లేదని, సులువుగా devara బ్రేక్ ఈవెన్ అవుతుందని ట్రేడ్ పండితులు భావిస్తున్నారు.
Man of masses junior NTR హీరోగా నటించిన Devara movie mixed talk వచ్చినప్పటికీ కలెక్షన్ల పరంగా దూసుకెళ్తోంది. ఇప్పటికే సినిమాని చూసిన ఆడియన్స్ movie సెకండ్ పార్ట్ గురించి మాట్లాడుకుంటున్నారు. అందులోనూ యతి అనే క్యారెక్టర్ ఎవరు అనేది ఆసక్తికరంగా మారింది. అంతేకాకుండా బాబీ డియోల్ పై కొన్ని సన్నివేశాలను చిత్రీకరించారని టాక్ బయటకు రావడంతో ఆయన పార్ట్ 1లో ఎందుకు కనిపించలేదు, అసలు సెకండ్ పార్ట్ ఎలా ఉండబోతోంది అనే విషయంపై డిస్కషన్స్ నడుస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే తాజాగా సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న వార్తల ప్రకారం Devara పార్ట్ 2లో కొరటాల మైండ్ బ్లోయింగ్ ట్విస్ట్లు ప్లాన్ చేశారని తెలుస్తోంది. మరి ఇంతకీ ఈ యతి క్యారెక్టర్ని ఎవరు పోషిస్తున్నారు? బాబీ డియోల్ క్యారెక్టర్ సంగతేంటి అనే విషయాల గురించి తెలుసుకుందాం పదండి. Devara సినిమాలో ఉన్న మోస్ట్ ఇంట్రెస్టింగ్ క్యారెక్టర్ యతినే. అయితే ఈ పాత్రలో కనిపించబోయేది అమ్మాయా అబ్బాయా అనేది ఆసక్తికరంగా మారింది. కొంతమంది అబ్బాయి యతిగా కనిపించబోతున్నాడు అంటుంటే మరికొంతమంది అమ్మాయి నటిస్తోందని అంటున్నారు. బాహుబలిలో శివగామి పాత్రను పోషించిన రమ్యకృష్ణను గుర్తు చేస్తూ ఈ సినిమాలో యతి క్యారెక్టర్ పోషించబోయే లేడీ ఆర్టిస్ట్ పాత్రకు కూడా అంతే వెయిట్ ఉంటుందని, ఆ పాత్ర ద్వారా తెరపై మరో శివగామిని చూసే ఛాన్స్ ఉంటుందని టాక్ నడుస్తోంది. కానీ తాజా సమాచారం ప్రకారం ఆ క్యారెక్టర్లో ఒక హీరో నటించబోతున్నాడు అని తెలుస్తోంది. మరి ఆ హీరో తెలుగా లేక తమిళ హీరోనా అనేది ఇంకా సస్పెన్స్ గానే ఉంది. ఇక Devara movie రిలీజ్ కావడానికంటే ముందు నుంచి బాబీ డియోల్ ఈ సినిమాలో ఒక కీలక పాత్రను పోషిస్తున్నాడనే వార్త చక్కర్లు కొడుతోంది. కానీ తీరా తెరపై చూస్తే ఆయన కనీసం క్లైమాక్స్లో కూడా కనిపించలేదు. దీంతో బాబీ డియోల్ క్యారెక్టర్ని కట్ చేశారా అనే అనుమానాలు నెలకొనగా, లేదు లేదు, బాబీ డియోల్ పాత్ర సెకండ్ పార్ట్లో ఉంటుందని టాక్ నడుస్తుంది. ఇక మోస్ట్ సస్పెన్స్ క్యారెక్టర్ యతిని పోషించింది కూడా బాబీ డియోల్ అనే టాక్ నడుస్తుంది. అతనే మెయిన్ విలన్ అని సమాచారం. అంతేకాకుండా అతనే దేవరను చంపాడు అని అంటున్నారు.
సినిమాలో అంత అగ్రెసివ్గా ఉన్న సైఫ్ అలీ ఖాన్ చివరికి ఎందుకు అలా మారాడు అంటే అతనికి తెలియదు కదా Devara చనిపోయాడని, పైగా కొడుకునే చంపినోడు తమను వదిలిపెడతాడా అనే ఆలోచన కూడా అని చెప్పవచ్చు. పైగా క్లైమాక్స్ నుంచి పోస్ట్ క్లైమాక్స్ తర్వాత పార్ట్ 2లో ఇంటర్వెల్ నుంచి అది మనకు సింక్ అవుతుందని అంటున్నారు. ఒక్క మాటలో చెప్పాలంటే సినిమాలో నీటి అడుగున పడి ఉన్నది ఎవరు, ఎందుకు అనేది సెకండ్ పార్ట్లో ఇంటర్వెల్ ట్విస్ట్ అయ్యే ఛాన్స్ ఉంది. ఇదంతా తెలిసాక కొరటాల పార్ట్ 2 కోసం అదిరిపోయే ప్లాన్ చేశారని సంబరపడిపోతున్నారు NTR fans.